గివే పని. ఇంత నాటు పెట్టుకోవాలి.
పంట పొలాలు ఉన్నాయా?
ఒక ఎకరం ఉంది వరి పంట.
ఏమేసినావు ఈసారి? వరి పంట
ఇక ఇప్పుడు మొన్నటిసారి ఇద్దరి మధ్యన పోటీ అయ్యి ఈ రైతు బంధు బంద్ అయ్యింది.
బంద్ అయిందా?
అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు పంట పంటకు 5,000 వేసేది. ఇప్పుడు ఇక మొన్నటిసారి ఎలక్షన్లు అయిన కాడికి వెళ్ళి ఇక రైతు బంధు లేదు.
కాంట వేయించినా మరి నీ వరి పంటకి?
అయిపోయినాయి. నేను బయటనే బ్లాక్లనే అమ్ముకున్నా.
ఎందుకు మద్దతు ధర ఇస్తా అన్నారు కదా గవర్నమెంట్.
ఏ ఏడాదిగా ఐదు పోదు ఎండపోసుడు, పటాల కిరాయి, ఎత్తుడు, తూర్పు అలవాటుడు, అవి గాడికి వస్తాయి. ఆడ 2000 కాడికి ఇంకింత నిమ్మలంగా ఉంచబోతారు. ఏ పెట్టుబడి లేకుండా కాలంలో కోసినా ఎత్తుకుపోతారు, ఖతం అయిపోయి. అట్లా
రుణమాఫీ చేస్తా అన్నారు, చేసిర్రా? మీ వరకు వచ్చిందా?
రాలే రాలే, అది రాదు ఇప్పుడు.
కనీసం పంటకు బోనస్ ఇస్తా అన్నాడు.
ఏది ఇయ్యడు అంత కాదు ఇప్పుడు.
6 గ్యారంటీలల్లా ఏది అమలైంది?
ఎందుకని కొత్త కదా, ఏది కాలే. ఆడోళ్ళకి మాత్రం ఒక బస్ కిరాయి మొగటి దెబ్బలు కొడితే బస్ ఎక్కి అలిగిపోతే బస్ ఎక్కి అంతే తప్పితే ఇంకేం చేయలేక ఆయన.
ఏది కాదు.
కాలే. 500 గ్యాస్ అన్నాడు, ఇవాళ 910. ఏమి ఇచ్చినట్ట
కరెంటు 200 యూనిట్ల కంటే తక్కువ కాల్చిన వాళ్ళకి ఫ్రీ ఇస్తా అన్నాడు.
ఏమన్నా? మాకైతే 80 కంటే ఎన్నడు కాలేదు ఎక్కువ నాకు. మీ ఇద్దరం ఉంటాం, ఒకటే లైట్ పొద్దుకి వేసుకునే.
మరి ఫ్రీ వచ్చిందా కరెంటు?
ఈ మొన్న సంది అడగలేరు ఇప్పుడు 2 నెలల సంది 80 కంటే ఎక్కువ కాలేదు. మేము అప్పుడు కూడా ఇల్లు కట్టినప్పుడు కూడా అంతే, 60, 70 ఏళ్ళు. ఈ 2 నెలల సంది అడగలేరు. అది ఒకరికి
రైతులకి ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది ఈ 5 నెలల్లో?
ఏమి చేయలే, ఇంకా ఏది కాదు ఇప్పుడు ఆయనతో. ఇంకో ఏడాది దాకా ఆయన కోలుకోడు, ఆయన ఏం చేయడు. ఇంత చేస్తాను ముచ్చట అంతే, వస్తా కూర్చో పెళ్లి చేస్తా అన్నట్టు ఉంది ఆయన పని. కానీ ఇప్పుడు ఇంత చేయడు ఆయన.
సభలు, సమావేశాలు వీటిలల్లో పార్టిసిపేట్ చేసినప్పుడు, వీటికి హాజరైనప్పుడు సీఎం స్థాయిలోనే మాట్లాడుతుండా, లేదంటే పక్కన పార్టీల వాళ్ళని తిట్టడానికే సరిపోతుందా? ప్రజా సమస్యల మీద ఏమైనా మాట్లాడుతున్నాడా?
ఒకటి వింటావా మేడము, నేను పెద్దోని మొదలు, సరే నువ్వు చిన్నోని కోపడద్దు. అయితే నేను పెద్దోని, ఇక నువ్వు చిన్నోని, ఇక పెత్తాన వచ్చిందని ఇక పెద్దోని ఎట్లా పడితే అట్లా తిట్టుడేనా? చిన్న పెద్ద మాట మర్యాద లేకుండా ఏం మర్యాద మనిషి ఆయన. మంత కొంత 54 ఏళ్ళు అంతే, అంతకంటే ఎక్కువ రేవంత్ రెడ్డి ఎంత వయసు ఏం పెద్దది కాదు. నేను 75 ఏళ్ళు ఉంటా. వాడిని పెద్దగా మాట్లాడుతుందంటే ఒకనాడు ఆ టీవీలో ఇంటే కేసీఆర్ని జైల్లో పెడతా, నీ అమెరికాకు పంపుతా, ఆడ పంపుతా, ఇది తిన్నావు, ఆ గుట్ట తిన్నావు, ఈ గుట్ట ఎందుకు అవసరమమ్మా? నువ్వు వచ్చినావు పద మీదికి, పక్క తొలగిపోయిండు, నీ నీతి ఎంత చక్కగా పబ్లిక్ని చూసుకొని నడువు. పోయింది పోయింది, బుద్ధి వలిపోయా, బర్రె చచ్చిపోయా. అది ఆ బుద్ధి వలిపోయినట్టు ఆయన వెళ్ళిపోయిన తిట్టిన పద్ధతి కాదు కదా.
ఇప్పుడు
ఎట్లా పడితే అట్లా మాట్లాడొద్దు, పద్ధతి కాదు అది రేవంత్ రెడ్డి మాట్లాడేది.
100 రోజులల్లా హామీలు అమలు చేస్తా అని 6 గ్యారంటీలను చెప్పుకొని గద్దెనెక్కిండు.
చెక్కిండు అంతే.
సో సీఎం అయ్యిండు. సో ఇప్పుడు ఏమంటుండు, ఆగస్టులో నేను అమలు చేస్తా, రుణమాఫీ చేస్తా, నరసింహస్వామి మీద ఒట్టు, ఆగస్టు లోపు నేను బోనస్ ఇస్తా, ఇప్పుడు పండిన వరి పంటకి మళ్ళా రైతు బంధు వేస్తా, రుణమాఫీ చేస్తా, బోనస్ ఇస్తా, ఇవన్నీ అంటారు. మరి నమ్ముతారా ఇప్పుడన్నా?
ఇప్పుడు కూడా ఎవరు నమ్మరు. ఆయనతో ఇంకా ఆగస్టు కాదు, ఇంకా 5 ఏళ్ళు అయినా ఆయనతో కాదు బోనస్ ఇస్తాను.
ఇప్పుడు పాత కేసీఆర్ గవర్నమెంట్కి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కి తేడా చెప్పమంటే ఏం చెప్తావు? రేవంత్ రెడ్డి పాలన, ప్రజాపాలన.
రేవంత్ రెడ్డి పాలన ఇప్పుడు ఏది కాదు ఆయన. ఇంకో ఏడాది 6 నెలలు ఇట్లా కోరుకుంటే కానీ ఈ 3 నెలలు ఆగస్టు 15 తారీఖు నేను రుణమాఫీ 1,00,000 రూపాయలు 2 లక్షలు చేస్తాను అనేది మాత్రం నమ్మకం తక్కువ. అది వేస్ట్ కాని పని ఆయనది. 500 గ్యాస్ అని 910 ఎట్లా దింగుతామమ్మా నీ పాడుగాను. ఇప్పుడే కొని ఇంట్లో పెట్టేసిన గ్యాస్ ఓపెన్ కూడా కాదు. ఇంకా పోయిన నెల 1010 ఇచ్చి కొనుక్కున్నాం అప్పుడు.
ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తున్నాయి, ఎంపీ ఎలక్షన్.
మళ్ళీ ఇప్పుడు రేపు 13 తారీఖు ఎలక్షన్లే కదా.
అవును,
రేవంత్ రెడ్డి బాగా వస్తాయి ఇప్పుడు ఓట్లు.
వస్తాయా?
ఫుల్ అప్పటికంటే ఎక్కువ వస్తాయి మీ ఒక్కడే ఏడు ఇప్పుడు ఎవరు వేస్తారు కాంగ్రెస్ ఓట్లు?
మళ్ళీ అప్పుడు నమ్మినట్టు నమ్ముతారా జనాలు?
ఇప్పటికే 3 నెలలకు 9 నెలలు వాడే ఒక్కొక్కరికి ఓటేసి పబ్లిక్ ఎంపీ గెలుస్తారు,
ఎందుకంటావు? ఎవరు పని చేస్తారు ఎవరు పని చేస్తలేరు చూపిస్తారా పబ్లిక్?
పబ్లిక్ చూస్తారు. ఇప్పుడు ఏముందమ్మా, మొన్న ఈయన గెలిచిండు, ఎవరు ఇప్పుడు మన అనిల్ కుమార్ రెడ్డి గెలిచిండు. ఏట్లకెల్లా కాలువ తుంగ బలిచిపోయింది. ఆయనకే మంచి జోషిపులు మోటార్లు బొచ్చడు ఉన్నాయి, Bhuvanagiri గుట్ట ఊరగొట్టేటి. అదొక నెల తీసుకొచ్చి ఆడ పెట్టి ఈడికెళ్ళ కాలువ చేస్తే ఈ పొలాలలో ఎండిపోవునా?
అవును.
ఎంతమంది ఒక్కొక్క 4 ఎకరాలు ఆడ పెట్టుకుంటే ఒక్కొక్క లక్ష మీద పడ్డది దున్న పైసలు
అయితే రైతులందరూ వ్యతిరేకతనే ఉన్నారు కాంగ్రెస్ పాలన మీద.
మొత్తం. మేడము ఈ లంబర్దాండ పోయి చూడు, ఒక్కొక్క 4 ఎకరాలు 5 ఎకరాలు ఇట్లా మొత్తం ఇట్లా గొర్రెలకు అమ్ముకొని బతికిరు.
అయ్యో,
అంత పొట్టకొచ్చిన చేనులు ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు 3 ఎకరాలు నాయలం అయిపోయాయి.
పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఫుల్ ప్రచారాలలో బిజీ ఉన్నట్టుండు కదా.
ప్రజల బీచ్ ఒక్కరు చూసుకుంటున్నావు కానీ ఈడే ఓటేసే చూసుకోలే నువ్వు. ఈ ఊళ్ళో ఎవరు బతికిండు, ఎవరు చేస్తుండు, ఎవరు చేను ఎండిపోయింది, ఎట్లా బతుకుని కాలువ బుక్కరిగా పోతున్నాయి ఏటవాడి నీళ్ళు, బుక్కరిగా పోతున్నాయి నీళ్ళు. అదే నీళ్ళు ఎర్ర ఈయన ఇవే చెత్త ఉందమ్మా, అటు ఇటు బాస్తా అంటే సాపుగా పోతాం. ఇదే చెత్త మీకు నడవాలంటే ఎవరు నడుస్తారు? అట్లా చేసిండు ఆయన.